నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. మనం ఈరోజు వీడియోలో మంగళగిరి పట్టులో డాలర్ బుట్ట ఐటమ్ చూపిస్తున్నామండి. డాలర్ బుట్ట అంటే చిన్న డాలర్ కాదండి, మీడియం సైజ్ డాలరు, తర్వాత ఉప్పాడ స్టైల్ డాలరు, ఈ రెండు కూడా చూపిస్తున్నామండి ఈరోజు వీడియోలో. క్రిస్టమస్ సందర్భంగా మంచి బంపర్ ఆఫర్ ఇస్తున్నామండి మీకు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే రెండు రకాల డాలర్లు చూపిస్తాము, రెండు కూడా ఒకే రేటుకి ఇస్తున్నామండి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ ఇస్తున్నామండి మీకు. అంటే శారీకి ఏడు వందల యాభై రూపాయలు లెస్ ఇస్తున్నామండి క్రిస్టమస్ సందర్భంగా, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. సో ఈ ఆఫర్ని మా మీరందరూ ఉపయోగపెట్టుకుంటారని, వినియోగ పెట్టుకుంటారని అనుకుంటున్నామండి. తర్వాత ముందుగా అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ప్లీజ్ దయచేసి మా వీడియోని చూడగానే లైక్ చేయండి అండి, లైక్ చేసి చూడండి, తర్వాత షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మంచి మంచి కలర్స్ వచ్చినాయండి. ఇది first colour combination, mango colour పళ్ళు, శారీ వచ్చేటప్పటికి చంద్రకాంత్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ. ఇది రిచ్ పళ్ళు వస్తుందండి జరీ తోటి. బోర్డర్ వచ్చేటప్పటికి సెవెన్ ఇంచెస్ కడ్డీ బోర్డర్ వస్తుందండి కుడివైపు, ఎడమ వైపు టూ అండ్ హాఫ్ ఇంచ్ కడ్డీ బోర్డర్ వస్తుందండి. శారీ అంతా కూడా మీడియం సైజు డాలర్స్ అండి ఇవి. దాదాపుగా యాభై వరుసలు ఉంటాయండి. ఒక వరుస గోల్డ్ జరీ తోటి, ఒక వరుస సిల్వర్ జరీ తోటి, చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి. ఈ చీర మనం మూడు వేలు అమ్మామండి గతంలో. ఇప్పుడు ఈ క్రిస్టమస్ సందర్భంగా ఆఫర్ ఇస్తున్నామండి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ అండి, అంటే మీకు ఏడు వందల యాభై రూపాయలు తగ్గిస్తున్నామండి శారీకి. కేవలం ఇరవై రెండు వందల ఎనభై రూపాయలకే ఇస్తున్నామండి. పళ్ళు బ్లౌజు వచ్చేటప్పటికి మ్యాంగో కలర్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ అండి. దీనిలో ఒక పదిహేను కలర్స్ పైనే ఉన్నాయండి, దాదాపు ఇరవై ఉన్నాయి కదా, దాదాపు ఇరవై కలర్స్ ఉన్నాయండి. చూపిస్తాను, ఎవరికి ఏ కలర్ కావాలో అడిగి తీసుకోండి అండి. మంచి కలర్ కాంబినేషన్, మంచి శారీస్ అండి. మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. ఇది మంగళగిరి పట్టులో డాలర్ బుట్ట శారీస్ అండి. ఇది first combination mango with Chandrakanta. Next colour combination అనేది రెడ్ కలర్ పాట్న చూడండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజు బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత్ అండి. చూడండి డాలర్ బుటాస్ ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. డాలర్ బుటా శారీస్ అండి, రెడ్ విత్ చంద్రకాంత, మంచి కలర్ కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారు ఏంటండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలరు పళ్ళు బ్లౌజు వస్తుంది. శారీ అంతా కూడా డ్రాప్ కలర్ అండి, డార్క్ డ్రాప్ కలర్ అంటాము, డీ డ్రాప్ కలర్ అండి. చూడండి బుట్టాలు ఎంత బాగా కనిపిస్తున్నాయో.
Dark drop colour, D drop అంటామండి దీన్ని. రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ మీద డాలర్ బుట్టాలు వస్తాయండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బొట్టు కలర్ అండి. అంటే మెరూన్ కలరు అనుకోండి, బొట్టు colour, maroon colour or beetroot colour, A colour అయినా అనుకోవచ్చు అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ విత్ రత్నావళి చూడండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. రత్నావళి కలర్ శారీ వస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. రత్నావళి కలరు బుట్టా శారీ అండి. డాలర్ బుట్టా శారీ, మీడియం సైజ్ బుట్టా అండి. దగ్గర దగ్గరగా ముప్పాతిక ఇంచు ఉంటుందండి డాలరు. చాలా ఎక్సలెంట్ గా కనిపిస్తాయండి శారీ కట్టుకున్నప్పుడు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మనం ఈ క్రిస్టమస్ సందర్భంగా చాలా భారీ డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఈ డిస్కౌంట్ ని మీరు ఉపయోగపెట్టుకుంటారని ఆశిస్తున్నామండి. చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పెసర విత్ బ్లాక్ అండి. బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. మనం చాలా మంది అడుగుతున్నారండి బ్లాక్ శారీస్ నేయించమని, వాళ్ళ కోసం నేయిస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగచ్చండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్కి బ్లాక్ కలర్ శారీ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి శారీ. చూడండి, బుటాస్ చాలా బాగా కనిపిస్తున్నాయండి దీని మీద. ఎక్సలెంట్ కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా పెసరపచ్చ పార్ట్నరేనండి. ఆర్ బ్లూ శారీ అండి. ఇది రాయల్ బ్లూ కలర్ శారీ. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. పెసర విత్ రాయల్ బ్లూ కలర్ అండి. ఆర్ బ్లూ కలర్ శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పెసర వస్తుంది. ఈ బుట్టాస్ శారీ లాస్ట్ వరకు ఉంటాయండి. ఇగో చూడండి, శారీ లాస్ట్ వరకు ఉంటాయండి. దగ్గర దగ్గరగా యాభై వరుసలు ఉంటాయండి బుట్టాస్ శారీ మీద. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలర్ పార్ట్నర్ అనేది బాటిల్ గ్రీన్ శారీ వస్తుంది. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ అండి. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. Bottle green colour with mango colour sari అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పార్ట్నర్ అనేది చూడండి. క్రీమ్ కలర్ పార్ట్నర్ అంటే పళ్ళు బ్లౌజ్ క్రీమ్ వస్తుంది. శారీ అంతా కూడా రాయల్ బ్లూ అండి. చూడండి ఎంత బాగుందో రాయల్ బ్లూ కలర్. ఈ కలర్ మీద బుట్టాస్ చాలా బాగా కనిపిస్తున్నాయండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి శారీ. రాయల్ బ్లూ కలర్, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి క్రీమ్ వస్తుందండి. మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పార్ట్నర్ మీదే నల్ల పచ్చ శారీ అండి. చూడండి నల్ల పచ్చ ఎంత బాగుందో శారీ. క్రీమ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి.
శారీ అంతా కూడా నల్లపచ్చ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పళ్ళు మీదే, క్రీమ్ కలర్ పళ్ళు మీద చాక్లెట్ అండి, డార్క్ చాక్లెట్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో డార్క్ చాక్లెట్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ వస్తుందండి మీకు. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది గ్రీన్ కి రెడ్ అండి. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి రెడ్ కలర్ వస్తుందండి. చూడండి, రెడ్ కలర్ శారీ చాలా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది డార్క్ గ్రీన్ కి రెడ్ కలర్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇదొక కాంబినేషన్ అండి, చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. ఇది కల్నేత శారీ అండి. గ్రీన్ కి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. ఇది రెడ్ మీద రత్నావళి కల్నేత అండి. రెడ్ కి రత్నావళి కల్నేత అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ. ఇంత షైనింగ్ మనకి కంచి బార్డర్ శారీస్ లోనే వస్తాయండి. మనం ఇంత సింపుల్ రేట్ లో చాలా బ్యూటిఫుల్ గా నేయించామండి ఈ కలర్ కాంబినేషన్స్. ఇది మీడియం సైజు డాలర్ బుట్ట అండి, అంటే ముప్పాతికి నుంచి ఉంటుందండి ఈ డాలరు. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. యాభై వరుసలు ఉంటాయి శారీ మొత్తం. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారండి. ఇవి చిన్న డాలర్ బుట్టాలండి. యాక్చువల్ గా ఈ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి మూడు వేల రూపాయలండి. మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ ఇస్తున్నాం, అంటే ఏడు వందల యాభై రూపాయలు తగ్గించిస్తున్నామండి మీకు ఈ క్రిస్టమస్ సందర్భంగా. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా అలాట్ చేస్తున్నామండి. సో ఎవరికి కావాల్సిన కలర్ని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదే వీడియోలో ఇంకొక మోడల్ డాలర్ బుట్ట అండి. దీన్ని ఉప్పాడ స్టైల్ డాలర్ అంటాము. ఇది కొంచెం పెద్ద సైజు డాలర్ అండి, one and half inch dollar ఉంటుంది ఇది. ఇందాక చూపించింది ముప్పాతిక ఇంచి, ఇది వచ్చి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంటుంది చూడండి. ఇది చాక్లెట్ కలర్ పాట్నాకి రత్నావళి కలర్ శారీ అండి. చూడండి, ఇది డాలర్ బుట్ట. యాక్చువల్గా ఈ శారీ కూడా మనం ఇంతకుముందు ఒకసారి వీడియో పెట్టామండి. మూడు వేల రెండు వందలు అండి ఈ శారీ ప్రైస్. చూడండి, బిగ్ డాలర్ బుట్ట అంటాము. ఇవి వచ్చేటప్పటికి మీకు ఇరవై ఐదు వరుసలు ఉంటాయండి. ఎందుకంటే పెద్ద డాలర్ అయినందువల్ల వరుసలు తగ్గించామన్నమాట. శారీ మొత్తం ఇరవై ఐదు వరుసలు ఉంటుంది ఇది. సేమ్ యాజ్ it is గా బోర్డర్ సైజ్ అదే ఉంటుందండి. పళ్ళు blouse chocolate colour, sari colour వచ్చేటప్పటికి రత్నావళి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేటప్పటికి ముప్పై రెండు వందలు అండి. కానీ దీన్ని కూడా మీకు ఇరవై రెండు వందల యాభైకే ఇచ్చేస్తున్నామండి. మీరు ఆ డాలర్ బుట్ట శారీ తీసుకున్నా, ఈ పెద్ద డాలర్ బుట్ట శారీ తీసుకున్న ప్రైస్ ఒకటేనండి. ఇది కేవలం ఈ క్రిస్మస్ సందర్భంగా మేము మీకు ఇస్తున్నటువంటి గిఫ్ట్ అండి. ఇది ఫ్రీ షిప్పింగ్ తోటి పంపిస్తామండి. ఎవరికి కావాల్సిన కలర్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకోండి. దీనిలో కూడా ఒక పది కలర్స్ దాకా ఉన్నాయండి. ఈ బిగ్ డాలర్ బుట్టలో కూడా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది చాక్లెట్ విత్ రత్నావళి అండి. ఇది పెసరపచ్చ పాట్నా అండి. చూడండి, ఇది పెసరపచ్చ పాట్నా. ఇది కల్నాత శారీ అండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇదేంటంటే పింక్ కలర్ మీద రత్నావళి వేసామండి. పింక్ కలర్ మీద రత్నావళి వేసాం. డబుల్ షేడెడ్ శారీ అనమాట. షేడింగ్ చాలా బాగా కనిపిస్తుందండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పెసరపచ్చ వస్తుంది మీకు. శారీ అంతా కూడా డబుల్ డబుల్ షేడ్ వస్తుంది అండి, కల్నేత అనమాట. మంచి కాంబినేషన్ అనేది కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది క్రీమ్ కలర్ పాట్నా బాటిల్ గ్రీన్ శారీ అండి. సింపుల్ గా ఉంటుంది. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ ఉంటుందండి. దీని మీద ఈ బుటాస్ వస్తాయి. బిగ్ డాలర్ బుట్ట చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఈ క్రీమ్ పాట్నా మనం ఎన్ని చీరలు వేయించినా కానీ వెళ్ళిపోతున్నాయండి. కావాల్సిన వాళ్ళు త్వరపడండి. Cream with bottle green. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ప్యారెట్ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా వైలెట్ కలర్ అండి. చూడండి, వైలెట్ కలర్ మీద బుటాస్ ఎంత బాగా కనిపిస్తున్నాయో. వైలెట్ కలర్ శారీ అండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది కల్నేత శారీ అండి. రత్నావళికి ప్యారెట్ గ్రీన్ కల్నేత అండి. రత్నావళికి ప్యారెట్ గ్రీన్ కల్నేత చాలా బ్యూటిఫుల్ గా కనబడుతుంది. చూడండి షేడింగ్. శారీని ఇలా ఇలా కలిపినప్పుడు మీకు షేడింగ్ తెలుస్తుంది. రత్నావళి parrot green double shaded sari అండి. చాలా బాగుంటుందండి శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా కల్నేత శారీ అండి. ఇది కూడా ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. రిచ్ పళ్ళు వస్తుందండి. ఇది బ్లౌజ్, ఇదేమో పళ్ళు. శారీ అంతా కూడా కల్నేత వస్తుందండి. ఇది చంద్రకాంతకి కనకాంబరం అండి. చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. చంద్రకాంతకి కనకాంబరం వేయించాము కల్నేత. చాలా ఎక్సలెంట్ గా ఉంది చూడండి కలర్ కాంబినేషన్. చాలా రేర్ కాంబినేషన్ అండి. ఇది బ్యూటిఫుల్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పాట్నా మీదే పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, బుటాస్ బాగా కనిపిస్తున్నాయి. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి చంద్రకాంత కలర్ శారీ. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ పాట్నా అండి. ఇది పళ్ళు బ్లౌజ్ సీ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత అండి. ఇది కనకాంబరానికి పెసరపచ్చ కల్నేత అండి. కనకాంబరానికి పెసరపచ్చ కల్నేత. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, డబుల్ షేడెడ్ బాగా కనిపిస్తుంది. పళ్ళు బ్లౌజ్ సీ గ్రీన్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా కల్నేత వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది సీ గ్రీన్ పాట్నా అండి. అంటే పళ్ళు బ్లౌజు మీకు సీ గ్రీన్ వస్తుందండి. ఇది శారీ అంతా కూడా కనకాంబరం, ఇదిగోండి పళ్ళు బ్లౌజు సీ గ్రీన్ వస్తుంది చూడండి. శారీ అంతా కూడా కనకాంబరం అండి. నీట్ గా ఫోల్డింగ్ చేస్తుంది శారీ, అందుకని ఓపెన్ చేయట్లేదండి. కనకాంబరం కలర్ శారీ విత్ ఇది సీ గ్రీన్ అండి. పళ్ళు బ్లౌజ్ బోర్డర్ లో కూడా ఈ కలర్ కనిపిస్తుంది అనమాట మీకు. డాలర్ బుట్ట శారీ మంచి కాంబినేషన్ అనేది, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి దీనికి. చూడండి ఇదండి వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి పింక్ కలర్ శారీ అండి. పింక్ కలర్ శారీ. ఇది కూడా బిగ్ డాలర్ బుట్ట అండి. చూడండి డాలర్ కనిపిస్తుంది మీకు, బిగ్ డాలర్ బిగ్ సైజ్ అనమాట. అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ నుంచి రెండు ఇంచుల లోపు ఉంటుందండి బుట్ట. ఇది వన్ అండ్ హాఫ్ ఇంచ్ రెండు ఇంచులు ఉంటుంది సుమారుగా. పెద్ద డాలర్ బుట్ట అండి. యాక్చువల్గా దీని ఖరీదు వచ్చి ముప్పై రెండు వందలు, కానీ మనం సుమారుగా తొమ్మిది వందల యాభై రూపాయలు లెస్ చేస్తున్నామండి దీనికి. అంటే ఇరవై రెండు వందల యాభై రూపాయలకే ఇచ్చేస్తున్నామండి. ముప్పై రెండు వందల రూపాయల శారీని ఇరవై రెండు వందల యాభై రూపాయలకే ఇస్తున్నాము. తొమ్మిది వందల యాభై రూపాయలు తగ్గిస్తున్నాము ఒక చీరకు వచ్చి. ఎందుకంటే క్రిస్టమస్ ఆఫర్ అనుకోండి. ఈ క్రిస్టమస్ సందర్భంగా మన ప్రేక్షకులకి, మన కస్టమర్స్కి మనం ఇస్తున్నటువంటి బంపర్ ఆఫర్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం రెండు రకాల డాలర్ బుట్టాన్ని చూపించాము. మీడియం సైజు డాలర్ బుట్ట మామూలుగా మన రేట్ వచ్చేటప్పటికి మూడు వేల రూపాయల శారీని ఏడు వందల యాభై రూపాయలు లెస్ చేసి ఇరవై రెండు వందల యాభైకి ఇస్తున్నామండి. ఈ ముప్పై రెండు వందలు బిగ్ డాలర్ బుట్టాని ఇరవై రెండు వందల యాభైకి ఇస్తున్నామండి. ఏ శారీ అయినా సరే మీకు కావాల్సిన శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి అండి, పంపిస్తాము. కేవలం ఇరవై రెండు వందల యాభైకే ఏ చీర అయినా, ఆ డాలర్ అయినా ఈ డాలర్ అయినా ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు అడగండి. మళ్ళీ లాస్ట్లో ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి మిమ్మల్ని, ప్లీజ్ మా వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. నమస్తే.